పూర్వకాలంలో బహిరంగ శిక్షలు అయితే విధించేవారండి. తిరుపతి అలిపిరి నుంచి అయితే రైడ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజు అయితే కాణిపాకంకి వెళ్తున్నాను. తిరుపతి నుంచి చంద్రగిరికి అయితే చేరుకున్నాను. ఇది 26 కిలోమీటర్ల కాణిపాకము. కాణిపాకం నుంచి అర్ధగిరి అని చెప్పి దగ్గరలో ఒక పుణ్యక్షేత్రం అయితే ఉందంట. పుష్కరిణి అంతా కూడా సంజీవ మూలికలతో నిండిపోయి ఒక దివ్యామృతముగా, ఒక వైద్యానికి ఉపయోగపడే ఔషధంగా అయితే ఉపయోగపడుతూ ఉంటుంది. శ్రీపురంలోని గోల్డెన్ టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను మీ సాహసయాత్రికుడు హరిని. ముందుగా అయితే మీ అందరికీ సారీ చెప్పుకోవాలి, దానికి తోడు thank you కూడా చెప్పుకోవాలండి. ఎందుకంటే నేను సైకిల్ రైడ్ యాత్ర నెల్లూరు నుంచి స్టార్ట్ చేసిన తర్వాత తిరుమలలో దర్శనం అయిన అనంతరము కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యేసరికి యాత్ర అయితే ఆల్మోస్ట్ కొన్ని రోజులు అయితే ఆపేసాను. ఇంకా హెల్త్ ఫేవర్ అంతా తగ్గిన తర్వాత మళ్ళీ అయితే రైడ్ అయితే స్టార్ట్ చేసి ఈరోజు నేను తిరుపతి నుంచి కాణిపాకానికి అయితే మొదలెట్టానండి. ఈ యాత్రలో నేను ఒక్కనే కదండి, మీరందరూ నాతో ఉంటారు. మీ యొక్క ఆశీస్సులు దీవెనలన్నీ నాతో ఉంటాయని ఆశిస్తూ మరి ముందుకైతే వెళ్ళిపోతాను. ఆగిపోక ముందుకు సాగిపోదాం. గోవిందా గోవిందా, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన All India Cycleride యాత్ర అయితే అలిపిరి తిరుమలలోని స్వామివారి పాదాలైన అలిపిరి దగ్గర నుంచి అయితే యాత్ర అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ నుంచి ఏ ఆటంకం రాకుండా ద్వాదశ లింగాలను అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ కూడా ముగించుకొని తిరిగి క్షేమంగా రావాలని మళ్ళీ ఇంకొకసారి ఆ పెద్ద ఆయన అయితే ఆశీర్వాదం తీసుకొని బయలుదేరుతున్నాను. ఇది మీరు చూస్తున్నంతా కూడా అలిపిరి టోల్ గేట్. ఇక్కడ నుంచి అయితే ఇంకా మన రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అండి. ఇక్కడ నుంచి ఇది చెప్పాలంటే నాలుగో రోజు, అంటే మధ్యలో వచ్చేసాక ఒక 1 వీక్ దాకా హెల్త్ బాగాలేకైతే రెస్ట్ తీసుకున్నాను. నేను ఏంటంటే రైడ్ చేసిన డేస్ మాత్రమే కౌంట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను నెల్లూరు నుంచి తిరుపతికి 2 డేస్, 1 డే తిరుమలలో ఉన్నాను, 3 డేస్ అయింది. ఇది ఫోర్త్ డే. ఈ ఫోర్త్ డేలో అలిపిరి నుంచి అయితే కాణిపాకానికి అయితే వెళ్తున్నానండి. తిరుపతి నుంచి కాణిపాకం ఆల్మోస్ట్ 75 కిలోమీటర్ అయితే ఉంది. ఎప్పటికి ఎన్ని గంటలకు చేరుతానో తెలియదు, కానీ ఇక్కడ నుంచి డైరెక్ట్ అయితే కాణిపాకానికి అయితే వెళ్తాను. తిరుపతి అలిపిరి నుంచి అయితే రైడ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇది ఈ రోజు అయితే కాణిపాకంకి వెళ్తున్నాను. జూ పార్క్ వెళ్ళే రోడ్ అయితే అందరూ కూడా నన్ను అడిగి ప్రతి ఒక్కరు ఆపి విషెస్ చెప్తూ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Hi bro, hi bro. Bro అయితే జూ పార్క్ లో వర్క్ చేస్తారంట. మీ పేరు బ్రో?
సాయి కుమార్.
సాయి కుమార్ అన్న, మీ పేరు? మంజునాథ్. చాలా మంది ఆపుతున్నారండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే విధంగా పోయినంత దూరం మీ ఎంకరేజ్ అయితే ఉంటుందని ఆశిస్తూ మరి ముందుకైతే వెళ్ళిపోతాను. చంద్రగిరికి అయితే చేరుకున్నాను. ఇది చంద్రగిరిలోని main circle, clock tower circle అంటారు.
ఇంకా ఈ విధంగా ఇలా వెళ్ళిపోతే ఇంకా హైవేలో అయితే చేరుకుంటాను. వెళ్ళే దారిలో ఏంటంటే మన హిస్టారికల్ ప్లేస్ అయినా మన చంద్రగిరి కోటను అయితే చూసుకొని వెళ్దామని అనుకున్నాను. అందువల్ల నేను చంద్రగిరి టౌన్ లోపల నుంచి వచ్చాను. దీనికి రెండు దారులు అయితే ఉన్నాయి. హైవే ఎక్కేసి బైపాస్ మీద వెళ్ళిపోవచ్చు, లేదంటే టౌన్ మధ్యలో నుంచి వెళ్ళిపోవచ్చు. నేను టౌన్ మధ్యలోకి వచ్చానండి. ఇప్పుడు నేను చంద్రగిరి కోటకి మొదటి ద్వారం దగ్గర అయితే ఉన్నాను. మొదటి ద్వారంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉందండి. మొదటి ద్వారం దగ్గర శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం దాటుకున్న తర్వాత వచ్చే మొదటి ద్వారం లాగా ఉంది కదా, ఆ విధంగా ఉన్న ఒక మండపము. ఈ మండపం దాటుకుని వెళ్ళారంటే ఇదంతా కూడా అప్పట్లో చంద్రగిరి కోట ఉంది కదా, ఆ కోట యొక్క సామ్రాజ్యము. ఈ కోట లోపల కూడా అయితే ఊర్లు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కోట లోపల ఉన్న ఊరు. ఇలాగ కొంచెం దూరం వెళ్ళామంటే కోట దగ్గరకైతే వెళ్ళిపోవచ్చు. పూర్వకాలంలో బహిరంగ శిక్షలు అయితే విధించేవారండి. ఏదైనా తప్పు చేసినప్పుడు మరణ శిక్ష విధించినప్పుడు ప్రజలందరూ చూస్తుండగానే అక్కడ మీకు కొండ పైన ఒక దాలమందిరం లాగా సన్నగా కనబడుతుంది కదండి, ఆ దాలమందిరంలో బహిరంగ ఉరి శిక్ష విధించేవాళ్ళు. ఈ కోటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ 500 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. శ్రీకృష్ణదేవరాయ వంశస్థులైన నరసింహ యాదవరాజులైతే ఈ కోటను నిర్మించి ఇక్కడ రాజధానిగా ఉంచి ఈ ప్రాంతాన్ని పరిపాలించారని ఇక్కడున్న చరిత్రకారులు శాసనాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇదేను శ్రీకృష్ణదేవరాయల వంశస్థులైన యాదవ నరసింహరాజును పరిపాలించిన చంద్రగిరి కోట. హైవేలోకి అయితే ఎంటర్ అయ్యాను. అదేమో నా దరిద్రం, నేను రైడ్ స్టార్ట్ చేసిన రోజే తుఫాన్ రావడము, మబ్బులు వేసుకోవడము, లేదా వెదర్ చేంజ్ అవడము ఉంది. ఎలా ఉందో చూడండి, అసలు చంద్రగిరి కోట మొత్తం కూడా మొత్తం కమ్మేస్తుంది, ఏమి కనబట్టలేదు మొత్తం మేఘాలతో. ఇంకా ఇది హైవే, చిత్తూరు హైవే. ఇక్కడ చూడండి, ఇది సుందరగిరి అని చెప్పి అయ్యప్ప స్వామి యొక్క టెంపుల్ అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా అందంగా ఉంటుందండి. ఈ టెంపుల్ కూడా మ్యాక్సిమం అయితే మొత్తం ఇది పొగ మంచు అర్థం కావట్లేదు, మేఘాల అర్థం కావట్లేదు. నిన్నటిదాకా భలే ఉన్నింది ఎండ ఇక్కడ, ఈ రోజు పొద్దున్న నుంచే ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయింది. పుదిపట్ల కాదు కాదు, పూతలపట్టు అనుకుంటా, పూతలపట్టు దాటాను అనుకుంటాను. వస్తే వెహికల్స్ ఒక్కసారిగా వస్తున్నాయి, లేదా ఇప్పుడు చూసా కదా ఖాళీగా ఎంటీగా ఉన్న రోడ్లు ఇలాగ ఎంటీగా అలాగే ఉంది. ఇప్పుడు దాకా ఏంటంటే సర్వీస్ రోడ్లో వచ్చాను, సర్వీస్ రోడ్లో నుంచి ఇప్పుడు మెయిన్ రోడ్లోకి అయితే వచ్చానండి. ఇక్కడ ఏంటంటే అక్కడక్కడ కొంచెం వర్క్ జరుగుతూ ఉంది. అట్లాంటి వర్క్ జరిగే ప్లేస్ వచ్చేసరికి సర్వీస్ రోడ్లో లేదు, అందుకే మెయిన్ రోడ్లోకి వచ్చాను. ఇక్కడ నుంచి సర్వీస్ రోడ్లోకి దారి వచ్చిందంటే అక్కడ నుంచి మళ్ళీ సర్వీస్ రోడ్లోనే వెళ్ళిపోతాను. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం. ఇంకా 27 కిలోమీటర్లు అయితే వెళ్ళామంటే కాణిపాకానికి అయితే చేరుకోవచ్చు.
మబ్బులు వేసుకొని వాతావరణం కూల్గా ఉన్నా కూడా హుడ్డీ వేసుకోవడం వల్ల లోపల ఉక్కిపోతా ఉంది. హుడ్డీ మార్చేస్తేనే బెటర్ అనిపిస్తా ఉంది నాకు. చాలా సెగ సెగ సెగగా ఉంది ఇక్కడ. బాగా మధ్యాహ్నం అయిపోయింది. మబ్బు అయితే వేసుకొని వెదర్ అయితే కూల్గానే ఉంది, కానీ లోపలైతే చెమట పట్టేస్తుందండి హుడ్డీలో. అందుకే హుడ్డీ అయితే రిమూవ్ చేసి లోపల ఉన్న టీ షర్ట్ మీద అయితే కంటిన్యూగా రైడ్ అయితే చేస్తున్నాను.
Important bro, we have to satisfy our happy journey.
Thank you, thank you bro. నేను చిత్తూరు హైవే మీద అయితే వెళ్తున్నానండి. బ్రో అయితే అతి పనిగా వెళ్తూ ఉన్నారు. పాపము ఆ అన్నకైతే బాగలేదు, అయినా కూడా బండి ఆపి నాకైతే హెల్ప్ చేశారు.
జాగ్రత్తగా వెళ్ళండి బ్రో,
చాలా thank you bro, thank you.
happy Journey, జాగ్రత్తగా వెళ్ళండి, ఓకేనా?
Me thank you.
You have to
Me support నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
అందరూ like, subscribe.
Thank you.
ఏదైనా ఉందా?
Traveller Hari.
Traveller Hari, like, subscribe all friends. Okay, thank you so much.
Thank you bro, thank you.
జాగ్రత్తగా వెళ్ళండి. Okay, bye, see you friends.
ఇలాంటి సహకారమే నాకు చాలా మోటివేషన్ బాగుంటుందండి. ఇలా ప్రతి ఒక్కరు ఆపి ఇట్లా ఎంకరేజ్ చేస్తుంటే నిజంగా వెళ్ళాలనే దానికంటే ఇంకా హ్యాపీగా వెళ్ళాలనిపిస్తుంది. ఇలాంటి సహకారం ఉందంటే నేను ఖచ్చితంగా ఈ యాత్ర అయితే విజయవంతం చేసుకొని వస్తాను. మీ సబ్స్క్రైబ్ మీ. కాణిపాకానికి అయితే తిరుపతి నుంచి Cycle వేసుకొని మరీ వచ్చేసాను. ఈ సైకిలేను. ఇంకా కాణిపాకం బయట ఆర్చ్ దగ్గర అయితే ఉన్నానండి. ఇక్కడ నేరుగా లోపలికి వెళ్ళిపోతే మీకు దూరం కనపడుతుంది కదా, ఇంకా ఆ బిల్డింగ్ దాటుకున్నాక వచ్చేదే మిగతాదంతా కూడా స్వామివారి ఆలయము. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఒక బ్రదర్ అయితే లోకల్ అంట, రండి బ్రో కష్టపడుతున్నారు, ఏదైనా డ్రింక్ తాగుతారని చెప్పి రమ్మంటున్నారు. Thank you bro. ఈరోజు మనకు పల్పి అయితే తీయించాడండి, ఎనర్జీ డ్రింక్. ఇంకా Cycle అయితే కొంచెం ప్యాకప్ సెటప్ కూడా మార్చాను. ఆల్ ఇండియా కాబట్టి కొంచెం ఫుడ్కి వాటి కూడా కావాలి కాబట్టి ఫుడ్ ఐటమ్స్ కూడా నేనే మోసుకుంటూ వెళ్తున్నాను, బయట ఫుడ్ తినకుండా. శ్రీ వరసిద్ధి వినాయక ఆలయము కాణిపాకం. ఇదంతా కూడా కాణిపాకంలోకి స్వామివారి ఆలయానికి ఎంటర్ అయ్యేటప్పుడు వచ్చే రోడ్డు అండి. కాణిపాకం టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం వచ్చేసరికి వరదరాజ స్వామి వారి ఆలయము. వెనకాల చూసినసరికి మీకు కోనేరు గేట్ ఉంటుంది. కోనేరు గేట్ వెనకాల వినాయక స్వామి వారి ఆలయం అయితే ఉంటుంది. All India Cycle Ride నెల్లూరు నుంచి తిరుపతి మీదుగా కాణిపాకంకి అయితే చేరుకున్నానండి. ఇంకా కాణిపాకంలో స్వామివారి ఆలయం ముందున్న కోనేరు దగ్గర అయితే ఉన్నాను. ఇంకా Cycle అయితే ఇక్కడ పెట్టాను. ఇంకెక్కడైనా పార్క్ చేసుకొని, పార్క్ చేసిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడైతే నైట్ అయితే నిద్ర చేద్దాము. కాణిపాకలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దర్శనం కూడా పూర్తి చేసుకున్నానండి. ఈ కాణిపాకానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలోనే అర్ధగిరి అని చెప్పి ఒక ఆంజనేయ స్వామి యొక్క ఆలయం కూడా ఉందండి. All India cycle ride అయితే డే 5 కాణిపాకం నుంచి అయితే నా యాత్ర అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి స్వామి పేరు Kalyan స్వామి.
Kalyan.
రైడ్కి రెడీ అయ్యే దానికోసం సర్దుకుంటా ఉన్నానండి. ఇప్పుడు నేను వచ్చేసరికి నైట్ డార్మెంటరీ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ ఫ్రీ డార్మెంటరీ అండి. ఎవరైనా వినియోగించాలనుకుంటే వచ్చిన భక్తులు ఆధార్ కార్డు అయితే తీసుకొచ్చారంటే ఇక్కడ లాకర్స్, బాత్రూమ్ ఫెసిలిటీ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉంది.
వినాయక్ గార్మెంటరీ హాల్ ప్రతి భక్తులకి ఎలాంటి లోటు లేకుండా బాత్రూములు కానీ నీట్గా శుద్ధ పరిశుద్ధ చేసుకుంటూ షాపులు ఇస్తున్నాం. నైట్ పడుకునేదానికి లాకర్లు, తాళం లాకర్లు ఓపెన్లో లాకర్లు ఉంటాయి, తాళం చూపించుకొని మీరు వేసుకోవాలి. ఏ పిన్ టు పిన్ పైన ఫ్రీ, గార్మెంటే ఫ్రీ, డబ్బులకి ఇప్పుడు వసతి లేదు, ఫ్రీ. ఎవరైనా ఏ భక్తులైనా వచ్చి నెమ్మదిగా స్థలంలో పడుకోవచ్చు, వెళ్ళొచ్చు. నైట్ మాత్రం స్టే ఉంటుంది.
నేను కాణిపాకానికి చాలాసార్లు వచ్చాను, కానీ ఇటువంటి సదుపాయాన్ని అయితే మొదటిసారి వినియోగించుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సోలో సైకిల్ రైడ్ చేయడంలో ఇంత లగేజ్ నేను ఎక్కడైనా పెట్టి Travel చేయాలంటే నాకు చాలా రిస్క్. అటువంటిది ఇటువంటి డార్మెంట్ ఉండడం వల్ల ఈ రోజు నేనైతే ఉపయోగించుకున్నాను. రేపు ఎప్పుడైనా మీరు వచ్చారంటే మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. మరి ఇక్కడి నుంచి అయితే నా యాత్ర అయితే మొదలవుతుంది. బాయ్ అండి, బాయ్ బాయ్. వీళ్ళందరూ ఇక్కడ స్వాములు దర్శనాల కోసం వచ్చిన వాళ్ళు, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళండి. నేను ఇట్లా Cycle కట్టుకుంటా ఉంటే ప్రతి ఒక్కరు కూడా పడిపోకుండా బ్యాగ్స్ పట్టుకోవడం, హెల్ప్ చేయడం చాలా బాగా అయితే హెల్ప్ చేశారు. కాణిపాకం నుంచి అర్ధగిరి అని చెప్పి దగ్గరలో ఒక పుణ్యక్షేత్రం అయితే ఉందంట, శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయము. ఇంకా ఆల్మోస్ట్ టైం కూడా 8:30 8:40 అయిపోతా ఉంది. ఇంకా తుంపర్లు పడేటట్టుగా ఉందండి. ఎటో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి కాబట్టి నా దగ్గర కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాను. ఆ సామాన్ని ఆ విధంగా అయితే బ్రేక్ఫాస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని ఓట్స్ అయితే వండుకుంటున్నాను. త్రేతాయుగంలో ఆంజనేయ స్వామి తీసుకెళ్తున్న సంజీవి పర్వతంలోని సగ భాగం పడిన అర్ధగిరి అనే ప్రాంతానికి అయితే వచ్చేసాము. ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేసరికి మెయిన్ రోడ్లో నుంచి ఒక ఆర్చ్ అయితే కనబడుతుందండి. ఈ ఆర్చ్ నుంచి నేరుగా లోపలికి వచ్చేస్తే ఒక టోల్ గేట్ అయితే ఉంటుంది. ఈ టోల్ గేట్ దాటుకొని పైకి వెళ్ళిపోయామంటే స్వామివారి ఆలయానికి అయితే చేరుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కొండ పైన ఉన్న భాగమే ఆంజనేయ స్వామి యొక్క ఆలయము. శ్రీ వీరాంజనేయ స్వామి వారు కొలువై ఉంటారు. ఇప్పుడు నేను ఇంత ఎత్తైన కొండని ఈ Cycle అయితే తొక్కుకుంటూ ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి అయితే చేరుకుంటున్నాను. అర్ధగిరి అనేది కొండ భాగము 1.5 కిలోమీటర్ ఉంటుందంట. బాగా హైట్గా ఉంటుంది. వెళ్ళొచ్చు, వచ్చేటప్పుడు ఈజీగా వచ్చేయచ్చు అన్నారు. ఎంతవరకు వీలవుతుందో అంతవరకు అయితే తొక్కి అక్కడి నుంచి నడిపించుకెళ్ళిపోతానండి. స్టార్ట్ అయిపోయింది కొండ గట్టెక్కేది. పైకి ఉంది చూడండి అసలు రోడ్డు. ఇదేను అరగొండలోని అర్ధగిరి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయము, ఆలయం యొక్క ప్రాంగణం అండి. పైకి వచ్చే వెహికల్స్ అన్ని కూడా ఈ విధంగా పార్క్ అయితే చేసుకోవచ్చు. ఇలా టెంపుల్ లోపలికి వెళ్ళిపోతే అక్కడ మీకు కనబడుతుంది కదా దూరంగా, అదే రెండు టెంపుల్. అక్కడికి వెళ్ళి వీరాంజనేయ స్వామి వారిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అరగొండ.
కొండపైన ఆలయం అయితే ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా, ఎంతో సుందరంగా అయితే ఉందండి. టికెట్ కౌంటర్ అయితే ఇలా ఉంటుందండి. అర్చనకి, తలనీలాలకి, ప్రత్యేక దర్శనాలకి వివిధ రకాల టికెట్ కౌంటర్ అయితే ఇక్కడ ఉంటుంది. డొనేషన్ అయితే ఇవ్వాలనుకున్నా కూడా స్వామివారికి డొనేషన్ అయితే మనం సమర్పించవచ్చు. ఆలయం చరిత్ర వచ్చేసరికి త్రేతాయుగంలో సీతమ్మ తల్లిని అపహరించిన రావణుడితో శ్రీరాముల వారు జరిగిన భీకర యుద్ధంలో ఇంద్రజిత్తుని చేతిలో లక్ష్మణుడు గాయపడి మూర్ఛపోతాడు. పరీక్షించిన వానర వైద్యుడైన సుసేనుడు లక్ష్మణుని బతికించాలంటే సంజీవిని పర్వతంపై ఉన్న సంజీవని మూలికను తేవాలని ఆంజనేయ స్వామికి చెబుతారు. ఆంజనేయ స్వామి ఆకాశ మార్గమున హిమాలయాలకు చేరుకుని సంజీవ మూలికను వెతుకుతూ ఉంటే సంజీవ మూలిక అతనికి అర్థం కాక ఏకంగా సంజీవ పర్వతాన్ని పెకలించుకొని ఆకాశ మార్గం తీసుకొస్తూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో అరగొండ ప్రాంతంలో సంజీవిని పర్వతం నుండి అర్ధభాగం విరిగి కింద పడింది. ఈ కింద పడిన ఈ ప్రాంతాన్నే అర్ధగిరి కోన అని పిలుస్తారు. ఈ దివ్య మూలికలతో కూడిన ఈ భాగంనే అర్ధకొండగా కాలక్రమేణా అరగొండగా ప్రఖ్యాతిగాంచింది. కొండపై ఉన్న కొలను నీటిలో సంజీవిని పుష్కరిణిగా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ ఉన్న పుష్కరిణిలో ఉన్న తీర్థాన్ని కానీ, ఇక్కడ ఉన్న మూలికలు కానీ సేవించినట్లయితే చర్మరోగ వ్యాధులు కానీ ఎటువంటి వ్యాధులు ఉన్నా కూడా త్వరగా న్యాయమైపోతాయని ఇక్కడ ఉన్న వారి నమ్మకము. అంతేకాదండి, ఈ ఆలయము దాదాపు చోళ కాలం రోజు నిర్మించిన ఆలయము. ఎప్పటిదైనా ఇప్పటికి కూడా స్థిర పురాణం అయితే లేదు. ఈ ఆలయంలో ఉన్న తీర్థాన్ని అయితే 9 పౌర్ణమిలు కానీ సేవించారంటే ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా కూడా పూర్తిగా నయమైపోతాయంట. ఇంకా ఆయురాగ్యాలతో పుష్కరంలో తీర్థాన్ని సేవించేందుకు త్రేతాయుగంలో సంజీవిని సోకగానే 9 నిమిషాల వ్యవధిలో లక్ష్మణుడు స్వామి మేలుకున్నాడు. అంటే త్రేతాయుగం కాలంతో కలియుగ కాలాన్ని పోలిస్తే అప్పటి 9 నిమిషాల కాలమే కలియుగంలో 9 నెలల కాలానికి సమానము. అందుకే ఇక్కడున్న ఆంజనేయ స్వామి ఆలయంలో ఉన్న తీర్థాన్ని 9 పౌర్ణమిలు కానీ సకల సేవించారంటే ఎటువంటి వ్యాధులు ఉన్నా కూడా పూర్తిగా నయమైపోతాయని ఇక్కడున్న నమ్మకం కూడా అండి. ఇక్కడున్న ఆంజనేయ స్వామిని వీరాంజనేయ స్వామి వారు అని పిలుస్తారు.
2 hours later.
All India cycle ride యాత్ర భాగంలో అయితే ఈరోజు నేను కాణిపాకం నుంచి అరకొండ, అరకొండ నుంచి అయితే తమిళనాడులోకి అయితే ఎంటర్ అయిపోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తారు కదా ఈ బోర్డు. ఇప్పుడు నా Cycle ఉన్న ప్లేస్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్. ఆ బోర్డు దాటి అలా ముందుకు వెళ్ళిపోయామంటే అది తమిళనాడు స్టేటు. నీకు ఇక్కడ రోడ్లు కూడా డిఫరెన్స్ కనబడుతున్నాయి చూడండి. ఆంధ్రప్రదేశ్ రోడ్డుకి ఎలా ఉంది, తమిళనాడు రోడ్డు ఎలా ఉందో చూడండి. డిఫరెన్స్ అలా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు నా వెనకాల మీకు ఒక బోర్డు కనబడుతుంది కదా, గ్రీన్ కలరు లాంగ్లో కనబడుతుందా ఆ బోర్డు? అవతల వైపు ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు మనం ఉన్నది తమిళనాడు. ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడులోకి అయితే ఎంటర్ అయిపోయాను. వేలూరు నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా అయితే 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. ఈ గోల్డెన్ టెంపుల్లో లక్ష్మీదేవి అమ్మవారిని అయితే పూజిస్తారండి. ఈ టెంపుల్ మొత్తం కూడా బంగారంతో కట్టారు. ఈ ఊరిని వచ్చేసరికి సిరిపురం అని పిలుస్తారు.
శ్రీపురంలోని గోల్డెన్ టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాను. ఇదేనండి వేలూరు దగ్గరలో ఉన్న శ్రీపురంలోని గోల్డెన్ టెంపుల్. ఇక్కడ అమ్మవారిని లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తారు, నారాయణీ దేవి అని పిలుస్తారు. శ్రీపురం ఎగ్జిట్ గేట్ దగ్గర అయితే వినాయక స్వామి వారి విగ్రహము ఎంతో చక్కగా ఉందండి. వెనకాల చూస్తున్నా కదా, అది శ్రీపురం ఎగ్జిట్ గేటు. రెండు వైపులా చూసారంటే శ్రీపురం శ్రీ నారాయణి గోల్డెన్ టెంపుల్. ఈ రోజు అయితే All India Cycleride యాత్రలో 5వ రోజు శ్రీపురంలో అయితే బస చేయబోతున్నాము. ఇంకా ఈడ నిద్రపోయి ఇంకా రేపు మార్నింగ్ ఎక్కడికి అనేది అయితే రేపు వీడియోలో అయితే అప్డేట్ ఇస్తుంటాను, మర్చిపోకండి. ఈ వీడియోలో కంటిన్యూషన్ గా తిరుపతి నుంచి కాణిపాకము, కాణిపాకం నుంచి అరగొండ, అరగొండ నుంచి శ్రీపురం, ఈ మూడు వీడియో కలిపి ఈ వీడియోలో అయితే పెట్టేసి ఈ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా రేపటి నుంచి వేరే వెళ్ళే ప్లేస్కి వచ్చేసరికి సపరేట్గా వీడియో పెడతాను. ఎలా అయితే ఇప్పటిదాకా నన్ను ఆదరిస్తున్నారో అదే విధంగా మిగతా వీడియోస్ ముందు ముందు కూడా నన్ను ఆదరిస్తూ నాకు అనుకుంటారని ఆశిస్తూ మరి బాయ్ బాయ్ ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.